హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం రీసెంట్గా నెల్లూరులో ఎద్దు గానుగ స్టార్ట్ చేసామండి. ఈరోజు మనం కొబ్బరి నూనె ఎలా తీస్తామో, దాని ప్రాసెస్ ఏంటి, ఇదంతా తెలుసుకుందామండి. మనకు సహజంగా కొబ్బరి నూనె తీసి కస్టమర్కి ఇవ్వాలంటే మొత్తం 3 రోజుల సమయం పడుతుందండి. ఈరోజు మనం ముందుగా మొదటి రోజు ఏం చేస్తామనేది తెలుసుకుందామండి. మొదటగా ముందు కొబ్బరిని సెలెక్ట్ చేసుకొని, కురిడి కొబ్బరి వాడతామండి మనం. సెలెక్ట్ చేసుకొని వాటిని ఎండలో వేస్తామండి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు. అసలు ముందు మనం కురిడి కొబ్బరి అంటే ఏందో తెలుసుకుందామండి. కొబ్బరికాయ చెట్టు మీదే ఫుల్గా దాని మెచ్యూరిటీ స్టేజ్ వచ్చేంత వరకు ఎండిపోతుందండి. ఎండిపోయిన తర్వాత వాటిని కోసి 6 నుంచి 7 నెలల వరకు ఒక షేడ్ ప్లేస్లో వేస్తారండి. ఎప్పుడైతే కొబ్బరికాయలోని కొబ్బరి నీళ్ళు మొత్తం కొబ్బరికి ఇంకిపోతాయో అప్పుడు వాటిని ఒలుస్తారండి. ఒలిచి వాటిని సపరేట్ చేసి మార్కెటింగ్ చేస్తారండి. మామూలుగా మనం షాపుల్లో కొనే కొబ్బరి నీట్గా ఫ్రెష్గా ఉంటే అదే మంచి కొబ్బరి అనుకుంటామండి. దానికి ఆ కొబ్బరిలో మనకి దాని షెల్ఫ్ లైఫ్ పెరిగేదానికి సల్ఫర్ కోటింగ్ కొడతారండి. మనం ఈరోజు డే 1 ప్రాసెస్లో ముందుగా ఏం చేస్తామో చూద్దామండి. ముందుగా ఇలాంటి ఒక రాయి చూసుకొని దాన్ని మొత్తం నీట్గా వాటర్ పోసి క్లీన్ చేసుకొని రెడీగా చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం కొబ్బరి తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. దానికి మనం ఇప్పుడు ఇది క్లీన్ చేసి రెడీ చేసుకుంటున్నాం. రాయితో పాటు ఇలాగ పగలగొట్టేదానికి ఏదన్నా ఒక రాయి కానీ ఇట్లాంటి ఒక సుత్తి కానీ తీసుకోవాలండి. అలాగే క్లీన్ చేసుకొని నీట్గా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం కొబ్బరి దగ్గరికి వెళ్దాం. కొబ్బరి పోయి వెళ్ళి కొబ్బరి కలెక్ట్ చేసుకొని వద్దాం. అదిగోండి అక్కడ ఆ బండ్ల మీద మన కొబ్బరి ఉంది. ఇప్పటికే ఎండిపోయి ఉంటాయండి. ఇదిగోండి మన కురుడి కొబ్బరి. ఇది మనం నిన్న తీసిన వేరుశనగ కేక్ అండి. ఇది కురుడి కొబ్బరి, బాగా ఎండిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని బ్యాగులో వేసుకొని తీసుకెళ్దామండి. బాగా డ్రై అయిపోయి పగుళ్ళు వచ్చేసాయండి. ఇదేనండి షాప్లో కొబ్బరికి మన కొబ్బరికి తేడా అండి. షాప్లో కొబ్బరి పైనే తోలు కూడా చూడండి ఎర్రగా షైనీగా ఉంటుంది. మనది ఇలా న్యాచురల్గా ఇలా ఉంటుందండి. వీటిని తీసుకుని ఇప్పుడు బ్యాగులో కలెక్ట్ చేసుకొని పోదామండి. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో మొత్తం డ్రై అయిపోయాయండి. డ్రై అయిపోయి చూడండి మొత్తం క్రాకులు కూడా వచ్చేసాయి. ఇప్పుడు మనం వీటిని పగల కొట్టుకుందామండి. చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ తీసే ప్రాసెస్ తొందరగా అయిపోతుందండి.
ఇలా కొట్టుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. షాప్లో కొబ్బరికి మనకు ఈ కొబ్బరికి దీనిలో కూడా తేడా చూడండి. కొబ్బరిలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి అలా వస్తుందండి. అంత వాటర్ కంటెంట్ అది. దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ మొత్తం అంతా ఆ ఆయిల్లోకి వస్తుందండి. అదే మన షాప్లో కొబ్బరి చూడండి, మొత్తం తెల్లగా ఒకటే కలర్లో ఉంటుంది. ఇదండి దీనికి దానికి తేడా. జస్ట్ మనం అట్లా ప్రెస్ చేస్తే ఆయిల్ వస్తుందండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సపరేట్గా చేసుకోవాలండి. ఇలా ఈ బ్యాగ్ మొత్తం రెండు షిఫ్ట్లకు వస్తుందండి. 2 సార్లు వేసుకోవచ్చు. ఇదేనండి మన ప్రాసెస్లో థర్డ్ స్టెప్. ఫస్ట్ స్టెప్ మనం తీసుకున్న ఎటువంటి సీడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాం. సెకండ్ వాటిని సన్డ్రై చేసుకుంటాం. థర్డ్ ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకుంటాం. దీని తర్వాత రేపు ఆయిల్ తీస్తామండి. ఇలా ఇటువంటి ప్రాసెస్లో తీసిన నూనెల్లో ఎక్కువగా HDL content ఉంటుందండి. హై డెన్సిటీ లిపోప్రోటీన్ అంటారు. దీనివల్ల చెడు కొవ్వును తగ్గించే ప్రాపర్టీస్ పెరుగుతాయండి. అలాగే కొబ్బరి నూనెలో ఎక్కువగా హెల్దీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా మనకున్న ఎప్పటి నుంచో ఉన్న అలవాటు అండి, చర్మానికి సంబంధించి ఎటువంటి ఎలర్జీ ఉన్నా లేదా జుట్టుకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ముందుగా మనం సెలెక్ట్ చేసుకునేది కొబ్బరి నూనె అండి. అటువంటి కొబ్బరి నూనె మనం ఏది వాడుతున్నాం, ఒరిజినలా కాదా అనేది ఒకసారి ప్రతి ఒక్కరూ గమనించాలండి. ఇప్పటికైనా మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది, మారాల్సింది, ఎప్పుడు కూడా ప్రైజ్ లిస్ట్ కాదండి చూడాల్సింది. మొదటగా ముందు ఇంగ్రీడియంట్స్ లిస్ట్లో వాడు ఎటువంటి కెమికల్స్ వాడుతున్నాడు, ఎంతెంత క్వాంటిటీ వాడుతున్నాడు, ఏ కెమికల్స్ వాడుతున్నాడు, ఏ ఏ ఇంగ్రీడియంట్ వాడుతున్నాడు ఖచ్చితంగా చూడాలండి. ముఖ్యంగా మన ఆయిల్స్లో లిక్విడ్ పారాఫినమ్ అని కానీ LLP అని కానీ ఎక్కువగా ఉంటుందండి. ఇది పెట్రోలియం బై ప్రోడక్ట్ అండి.
ఇదండి డే 1 ప్రాసెస్లో వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇంకొక బ్యాచ్ ఉంది, ఇంకో బ్యాచ్ కూడా పగలగొట్టేసుకుందాం. వీటిలో మనకి డ్యామేజ్ కూడా వస్తాయండి. ఇలాగా 4 to 5% damage ఉంటుందండి. ఇట్లా వీటన్నిటిని తీయేసి పక్కన పడేస్తామండి. చూడండి లోపలంతా ఎలా బూజు పట్టేసిందో. అలా 4 to 5% వస్తాయండి. వీటన్నిటిని సపరేట్ చేసుకొని తర్వాత మనం ఆయిల్ తీస్తామండి. అలా మొత్తం నల్లగా బూజు పట్టేసి ఉంటుంది. అందువల్ల మనం ఎక్కువ ఆయిల్ కంటెంట్ కూడా ఎక్కువ తీయలేమండి, లిమిటెడ్గానే తీస్తాం. ఇదండి మన డే 1 ప్రాసెస్. రేపు మనం ఆయిల్ ఎలా తీస్తాం, ఎంత ఎంత టైం పడుతుంది మొత్తం అంతా రేపు వీడియోలో చూద్దామండి.